సిమెంట్ ఇటుకలు అక్కడ ఎందుకు వేసారు?
నల్ల పెళ్లి కూతురు వస్తుంది.
పెళ్ళికొడుకు నువ్వా?
నల్ల పెళ్లి కూతురు,
అది పెళ్ళికొడుకు నువ్వా? పెళ్ళికొడుకు వెనక పెళ్లి కూతురు నడుస్తుంది.
పెళ్లి కొడుకు అక్కడెక్కడ ఊర్లో ఉంటాడు పెళ్లి కొడుకు. ఓ
Hello, what is this?
టమాటా పులుసు.
వంకాయ పోతున్నా, చాలా రోజులకి వచ్చాను నేనే.
ఓ
తాడు చిన్న ఇటుక ఎర్రటి కనుక్కుంటే బాగుండదు కదా, గిన్నె కింద పెట్టడం అవ్వదు కదా.
బగడదేనా?
చిన్న ఎర్రటికుంటుంది చూడు, ఆ తన్నిందనుకో బకెట్ని పాలు అవతలు ఉంటాయి.
ఓకే, మంచి ఇయర్ ఫోన్స్ తీసుకొస్తాను మేడం. ఇంట్లో ఉన్నాయి కదా, ఇది సాంగ్స్ పెట్టండి.
హెడ్ ఫోన్సా పెడదాం.
జబర్ నెక్స్ట్ ఉన్నాయి కదా ఇంటికాడ, పెట్టేద్దాం. పెట్టేసి మనం సాంగ్స్ పెడదాం. గుంటూరు కారంలో సాంగ్ ఉంది కదా, రాజమండ్రి సాంగ్ ఇది ఉంది. రాజమండ్రి రాజమండ్రి.
పోలే నేమా శివనేది అసలు.
అది తాగుంటుందిలే,
లేకపోతే ఇదే తాగేసిందేమో అలా పడుకునే. కొన్ని ఆవులు తాగేస్తే మనం అలాగేనండి.
నువ్వు మరీ చెప్తావు.
ఉండు ఫోన్ తాగింది అంటాండండి నిన్న వచ్చి.
ఆవే తాగిద్దా? ఎక్కడ తాగిద్దావు?
కొన్ని ఆవులు తాగేతండి దొంగ అక్క తాగుతలేదు.
అలకా నీళ్ళు తాగిన ఏం తోలండి ఉంటారు నా వేళ తాగేద్దాం అసలు.
వాళ్ళ అంతే.
అదే మూతికి తెస్తానండి ఈడియా.
దాన్ని ఎందుకు తిత్తావు వాసు? పిచ్చి కాకపోతే నీకు తిక్కలు తిక్కలు చేస్తాడు వాసు.
నల్ల బంగారం, మేడిన్ బంగారం,
నల్లా ఉంది మంచిది తెలుసా నువ్వు ఏలకలలో.
Original colour.
Rakul Preet Singh.
మనం ఉన్నాం ఎందుకమ్మో, అలవాటు పెట్టినట్టయింది మన పాలు.
బేవమ్మా
బేబమ్మ నొగ్గిన అంటే బుద్ధి బుద్ధిగా
బేవమని పలికేస్తుంది.
ఆ సినిమా అయితే నువ్వు వస్తానన్నావు అంటే సినిమా దాన్ని చూడు, నీ పరిస్థితి అట్టుంటది. సిద్ధార్థ గారి లాగా ఉంటుంది నీ పరిస్థితి.
సినిమా బాగుంటుంది కదా మేడం, కష్టపడతాడు.
నవ్వడం గొప్ప కష్టం.
ఫ్యాన్లో క్లీన్ చేయదు, మళ్ళీ స్టార్ట్ చేద్దాం దబా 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 బో
కామెడీ కామెడీగా ఉంది, బాధ బాధ ఉంటుంది, సినిమా బాగుంటుంది. కామెడీ ఎక్కువ ఉంటుందండి.
కామెడీ కావాలి. వేపడి ఆవుల దగ్గరికి వెళ్ళిపోలే.
వేపాడు ఆవులు కూడా బోల్డ్ ఒకదాని దగ్గర పాలు తీయాలి చాలా మంది.
మన బల్లాల దేవుడు అయితే తట్టడేస్తాడు. పెద్ద ఆవండి, పెద్ద ఉంది కదా
చాలా మంది తీసుకుపోయి ఆవుల కాడ పెట్టాలి. ఒక్క రోజుకి రెండో రోజుకి నా వల్ల కానే కాదంటది. 8 గంటలకు డ్యూటీ దగ్గర దగ్గర 50 పైగా ఉంటాయి.
ఎక్కువ ఆవులు ఉన్నాయండి అక్కడ?
ఉంటాయి.
ఉంటాయా?
దూడలే ఒక 50 పై, బుడ్డి బుడ్డి దూడలే ఒక 50 ఉంటాయి.
చిన్నవైతే మంద మంద అవన్నీ నర్సరీ జాయిన్ చేసేది.
ఆ,
మీడియం సైజు ఒక 50 దాకా ఉంటాయి.
చిన్న ఆవులన్నీ చిన్న పిల్లలన్నీ అంగన్వాడికి వెళ్తాయి.
ఇలాంటివి ఒక 50 ఉంటాయి.
ఎక్కడ కొనుక్కోను
మళ్ళీ ఎద్దులు ఉంటాయి.
మేడం?
ఆ, అలాగే బోల్డ్ ప్లేస్ ఉండాలండి.
వదిలేస్తారు కంప్లీట్గా.
ఆ,
షెడ్లోనేమో ఇట్లాంటి పిల్ల ఆవులు పిల్ల తల్లులు ఉంటాయి కదా, అవి ఉంటాయి.
అవి చదువుకోవడానికి కూడా స్కూళ్ళు ఉన్నాయి. చిన్న పిల్లలన్నీ ఆ కింద షెడ్ ఉంటుందా, అక్కడ వాళ్ళకి అంగన్వాడి.
చిన్న దూడలు బయట, పెద్ద పెద్ద ఎద్దులన్నీ ఖాళీ ప్లేస్ వదిలేస్తారు.
అక్కడ అన్నీ ఉంటాయి, పాలు ఉంటాయి, కుడుతులు ఉంటాయి, పాలిస్తోడు ఉంటుంది. అంగన్వాడీలు అన్నీ పెడతారు ఆ పిల్లలకి.
ఆ,
పెద్దవాళ్ళకి గడ్డే. దూరేగలు ఉన్నాయి
ఆ ఆవులకి ఎక్కువ అవుతాయి అక్కడ.
ముగ్గురు 3 షిఫ్ట్లు ఉంటాయి. 8 గంటలకు ఒకరు ఇద్దరు, 8 గంటలకు ఇద్దరు.
ఉహు,
వాళ్ళే పాలు తీస్తారు, వాళ్ళే కడుగుతారు, వాళ్ళే మేతలు కట్ చేస్తారు.
ఉహు,
ఈ గడ్డి ఉంటుందా ఇట్లా బారుకి వెయ్యరు, ముక్కలు ముక్కలు కట్ చేసేస్తారు.
అలాగే వేస్తారండి అది.
మిషన్లు ఉన్నాయి అక్కడ.
ఉహు. మరి పాలు ఎక్కువ ఇస్తారు కదండి, ఏటి చేస్తారు కేంద్రంకి?
క్యాన్కి పోస్తారు.
పాలకంత. నెక్స్ట్ మన రాముడికి దేవుడికి తీయాలి. అదన్నకి ఎన్ని ఇబ్బంది పడుతుందో దానికైతే జియోవారి కట్టాలి.
ఆటో వచ్చిద్ది పొద్దున సాయంత్రం 2 పూటలు ఆటో వచ్చిద్ది.
దానికి
ఆహా.
మనకి ఎన్ని కావాలన్నీ వంటగదిలో పెట్టుకుని మిగతా పోసేస్తారు.
వంటగది ఎలాగొద్దా సార్, దీన్ని అంటే తీస్తారు మేడం పాలు.
2 గిన్నెలు ఎక్కువ మంది ఉంటే 2 గిన్నెలు, లేకపోతే ఒక గిన్నెకి.
దీన్ని నుంచి ఉంచి దీన్ని ఉంచాలి.
ఫంక్షన్
అడిగారండి మిగళ్ళ గురించి?
అడగలేదు నేను, ఫోన్ చేయలే.
దేవుడు ప్రత్యక్షమయ్యి వాసు నీకు ఏం కావాలి కోరుకోమంటే జంతువుల భాష కోరుకుంటాం మేడం. ఎలా మాట్లాడుకుని అర్థమయ్యేది బాగుంది.
ఇప్పుడు అది నేను పిచ్చి తిట్లు తిట్టుకుంటాను తెలుసా నిన్ను. నేనే చెప్తాది దాని ఇన్నర్ ఫీలింగ్ అంతా నేను చెప్తా.
నీకు బంగారం కావాలా లేదంటే జంతువుల భాష కావాలంటే నా జంతువుల భాష అర్థమయ్యేటట్టు కావాలని కోరుకుంటా
అరే వాసుకి ఎందుకు రైట్ వర్లు చంపుతున్నారా నన్ను అంటుంది అపర్ణ తెలుసా.
ఆ.
అపర్ణ ఏమంటుంది తెలుసా, ఎందుకు రేటు వర్లు
సార్.
ఏంటి సార్?
చంపుతున్నా. ఓయ్ పొద్దున అడిగిపోయింది కూరగాయలు కట్ చేయించలేదు.
ఉన్నట్టులోనే ఇచ్చుకోవాలి, ఏమని ఎందుకనాలి? మొత్తం ఆరిపోతుంది. తిత్తావా? అయిపోయిందా?